నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. సంక్రాంతి పండుగ సంబరాలలో మొదటి రోజైన భోగి వేడుకలు సీతాఫలమండి నామాలగుండు ఎస్ఎస్ క్యాస్ట్ లీ అపార్ట్మెంట్లో సందడిగా జరిగాయి. భోగి మంటలు అనంతరం చిన్నారులకు భోగి పళ్ళు పోసి ఇలాంటి దోషాలు ఉన్న ఈ భోగి వేడుకల్లో దూరమవుతాయని, రెండు తెలుగు రాష్ట్రాల్లో భోగి, కనుమ, సంక్రాంతి చరిత్రలో ఈ పండుగకు ఎంతో ప్రత్యేకత ఉందని తెలిపారు. ఈ కార్యక్రమానికి వెంకట్ నాయుడు, మధు, శేఖర్, నాగేష్, ప్రమోద్, సత్యనారాయణ, సాయి, హేమంత్, చిట్టి, యాదగిరి, పలువురు ప్రముఖులు, కాలనీవాసులు పాల్గొన్నారు. రిపోర్టర్ రాజాలింగం.
ఇంకా ఈ చిన్న ఒక బిట్టు కూడా ఇది. ఇంకా పిల్లలకు భోగి పళ్ళు ఇది చేస్తారు అది అది అలా చిన్న బాబు ఉన్నాడు రా. ఆ? పేర్లా ఇద్దాం లాస్ట్లో. సరే ఒకసారి ఆడికి బో పొట్టు జరండి, వెళ్ళండి రాండి.
అంకుల్ మీరు రాండి అంకుల్ ఒకసారి. ఏ లేదు, రావాలా మీరు, పెద్దవాళ్ళు రావాలా? పెద్దవాళ్ళు వస్తే ఉండండి ఒక్క నిమిషం.
ఆహా. ఆయ్. ఆయ్. ఓయ్. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మళ్ళా సరా ప్రజలందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
చెప్పమంటారా?
నా పేరు అనంత పద్మనాభ సాయి. ఈరోజు భోగి సందర్భంగాను మా ఎస్ఎస్ క్యాజల్ అపార్ట్మెంట్స్ నామాలగుంటు సీతాఫలం మండి సికింద్రాబాద్లో అందరూ కలిసి ఉత్సాహంగా ఉల్లాసంగా పొద్దున్నే లేచి తలారా స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకొని భోగి మంట పసుపు కుంకుమ కొబ్బరి సాంప్రదాయం ప్రకారం నిర్వర్తించినాము.
సాంప్రదాయపరంగా అసలు భోగి అంటే
అసలు ఈ భోగి విశిష్టత ఏంటి?
అది చెప్తాను కంటిన్యూషన్.
చెప్పండి.
ఈ భోగి విశిష్టత ముఖ్యంగా ఏంటంటే సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది. ఇరవై మూడున్నర కక్షల డిగ్రీల్లో మారినప్పుడు, అంటే మకర రాశిలోకి వచ్చినప్పుడు దీన్ని మకర సంక్రాంతి అని పిలుస్తారు.
ఆగు ఒక నిమిషం ఆగు.
తెలుగువారందరూ ఈ పండగని పెద్ద పండగగా నిర్ణయించుకొని పొలాల నుంచి పండిన పంటలు ధాన్యం అన్నీ ఇంటికి వచ్చిన సందర్భంగా ఈ పండగ చేస్తారు.
దాంట్లో ఏం చూపిద్దాం. దా చిట్టి సార్
భోగి నాడు శుభ్రంగా ఒళ్ళు శుభ్రపరుచుకొని భోగి మంటలు వేసుకుంటారు.
తాతని
సంక్రాంతి నాడు అందరి దేవతల్ని పిలిపించి పాలు పొంగలి పితృదేవతలకి పిలిచి వాళ్ళకి కూడా నన్ను సమారాధనలు పంపిస్తారు.
చెప్పాలి పితృదేవత.
కనుమ నాడు ఇంట్లో ఉన్న అన్ని జంతువులకి యంత్రాలకి పూజ చేస్తారు. ముక్కల నాడు సెలవు తీసుకొని ఆ మరుసటి రోజు నుంచి పనుల్లోకి వెళతారు.
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అదే తెలుగు ప్రజలందరికీ సు- భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు. యాక్చువల్గా భోగి అంటే లక్ష్మీదేవి పూజతో సమానము. అంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీతో ఉండి మరి కొన్ని మరీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు కూడా అందరూ బా- మంచిగా ఉండాలని చెప్పి లక్ష్మీదేవి పూజ చేస్తుంటారు అనమాట. అందుకని ఈ భోగి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకే.